Gate first gate first రాని, ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడుకోండి, కూర్చోండి.
అరే, ఆడవాళ్ళని 20 మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే.
సిగ్గు లేదు మీకు?
మీరు మాట్లాడుతూ
నన్నే కాపడము, నన్నే కాపడము.
కూర్చోండి లోపలికి. కూర్చొని మాట్లాడతాము.
ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్, పెద్దిరెడ్డి వాళ్ళ బాబు జాగిరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి.
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
కూర్చొని మాట్లాడతాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని.
11 గంటల వరకు ఆడవాళ్ళని ఎప్పుడు పంపిస్తారు?
పంపిస్తామండి. నేను పంపి మీరు కూర్చొని పంపిస్తాను.
పంపించండి ఫస్ట్.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. ఏం మాట్లాడుతున్నావు? ఏం నోటీసులు చేస్తున్నావా?
మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం నోటీసులు చేస్తున్నావా?
ఇది పోలీస్ స్టేషన్.
ఆయన రెస్పెక్ట్ ఇచ్చింటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చిండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే మూసుకొని పెట్టరా అన్నాడు.
విత్ రికార్డ్స్ ఉన్నాయి సార్.
విత్ రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టమంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
11:30.
పని కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేకుంటే ఎవరు ఫోన్ చేసి ఫోన్ ద్వారా
ఎవరు
లేడీస్ మొత్తం లేడీస్ పోయినా లేడీస్ ఒకటి చెప్తాను, ఒకటి చెప్పింది లేడీస్
మొత్తం నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న. మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది ఏంటి? నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
3 మంత్సే ఎంత స్టేట్ జరుగుతుంది.
ఎక్కడ జరుగుతోందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనిషి ఉంటే ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే ఫోటో పెట్టి చేస్తే, ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లం వస్తుంది.
పాంప్లెట్ ఒకసారి పంచనన్నారు, పంచనన్నారు. కేసు పెట్టండి, ఫోటో పెడితే కేసు పెట్టండి.
సార్ నేను
దానికే కూర్చున్నాం మాకు లాండ్ రావాలని కేసు పెడుతున్నాం.
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీ మీద వాళ్ళ
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
మీద.
చేసుకున్నా బయట వచ్చేదానికి, మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి 7715 లెఫ్ట్ సైడ్ లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది. సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి అన్న, మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
గ్యాదరింగ్ మాకు మందులు కాదు, ఇది కాదు, మాకు పర్సనల్ విషయం కాదు ఇది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే, బయట ఎవరన్నా ఉండిపోయింటే
వేరే రకంగా మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ వాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా ఉంటాను.
మీరు వచ్చింది నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత.
ఏమే ఏమే? ఆహా, కొడతావా? కొడతావా?
This our police station. This police station, okay?
Hindi में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను. వద్దు, వద్దు,
ऐसा बात करना।
తగ్గు, తగ్గు, తగ్గు.
प्रोटोकॉल।
చూద్దాం.
मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बात करो?
हाँ, आप ऐसा ऐसा ना बात करना।
क्या बात करो? मेरे से मैं सीनियर हूँ।
ऐसे कैसे बात करो? पुलिस ऑफिसर कैसे बात करो?
नहीं बोलना, नहीं बोलना।
ఏయ్, ఏయ్, బాబు.
తీసుకోండి.
ఇట్లా పోయి, ఇట్లా పోయి వేసుకోవచ్చు.
మీ లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే ఆ కార్లో లేని బ్యాగులు ఉంటే ఫోన్ ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
ఏ బాబు, కానిస్టేబుల్ కూడా.